నేనే. మనం పెయింట్లోకి వచ్చేస్తే ఇంటికి మీరు ఏం పెయింట్ వాడుతున్నారు, మీరు ఏం లప్పం వాడుతున్నారు, మీరు ఏ పెయింట్ ఏ లప్పం వాడుతున్నారు, ఆయిల్ పెయింట్ ఏది వాడుతున్నారు, ఏదన్నా కావాలంటే మన వీడియోకి కామెంట్ చేయండి. షార్ట్ వీడియోలకు లైవ్లో అయితే చెప్పము. నా లైవ్కి ఎవరు రాలేదు. మనం చేసేది లప్పం వరకు మంచి ఫినిషింగ్ అనేది మీకు లప్పం పెట్టాలంటే లేవల్గా మంచి ఫినిషింగ్లో రావాలంటే బర్జర్లో బైసన్ పెట్టండి. గోడలు అయితే అప్ అండ్ డౌన్ మంచిగా కవర్ చేస్తుంది. లేదు ఇంకా మనకు బ్రాండ్ కావాలంటే బిర్లా వాడండి, చాలా మంచిగా ఉంటుంది అది కూడా. మరి అదైతే కొంచెం లేవల్ అనేది చెయ్యదు. అలాగే జేకే కూడా ఉంటుంది, అది కూడా బాగానే ఉంటుంది. కాకపోతే పేపర్ కటింగ్ అనేది పొద్దున పెడితే సాయంత్రం అంతా కొట్టేసేయాలి. అదే బైసన్ అనుకో 2 రోజుల తర్వాత కొట్టినా కూడా చాలా మంచి ఫినిషింగ్ అనేది వస్తుంది. అట్లా మంచిగా ఉంటుంది. అదైతే మీరు రాయల్ ప్లే వాడాలంటే రాయల్లో పెయింట్ తీసుకొని రాయల్ ప్లే చేసుకోవచ్చు డిజైను. వేరే అయితే తొందరగా ఆరిపోతుంది. ఇంకా చెప్పండి ఏదన్నా. నా లైవ్లోకి ఎవరు ఇయ్యాలా ఎందుకు రాలేదు? అందరూ బిజీగా ఉన్నట్టుంది. అందరు మంచిగా ఉండండి. ఇంకా చెప్పండి, మన సబ్స్క్రైబర్లు ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారు మన వీడియోలు? మనమైతే మంచి మంచి ప్లాట్ల వీడియోలు తీసి పెడతాము. నేనైతే పెయింటర్ని, ప్లానింగ్ ఏం ఉండదు. ఒక కట్టిన ఇండ్లను పట్టుకొని అవన్నీ మీకు చూపిస్తున్నాను. నేనేం ప్లాన్ గీయను. ఆల్రెడీ ఇండ్లన్నీ తిరుగుతాం కదా లప్పం వేసేటప్పుడు వీడియోలు మొత్తం తీస్తా, తీసి యూట్యూబ్లో పెట్టుకుంటా. మీకు ఎవరికన్నా మీరు కొత్తగా ఇల్లు కట్టాలి అనుకున్న వారికి ఉపయోగపడుతుంది కదా, అందుకని మొత్తం రికార్డ్ చేస్తా. రికార్డ్ చేసి ఇలా కట్టుకోవచ్చు అని మీకు చూపిస్తున్నా. ఆ మోడల్లో మీకున్న ప్లేస్లో కట్టుకోవచ్చు. అలాగా మంచి వెంటిలేషన్తోన మీకు ఇల్లు కట్టాలంటే ఇరుకులో కట్టుకోకండి. ప్లేస్ ఉంటే మంచి ప్లేస్లో చూసుకొని మీకు ఖచ్చితంగా వెంటిలేషన్ అనేది రావాలి అన్ని రూమ్లోకి.
వెంటిలేషన్ వస్తే చాలా మంచిగా ఉంటుంది ఇల్లు అనేది. వెంటిలేషన్ రాకపోతే ఇంట్లో ఉంటే మైండ్ అంతా బుగులు బుగులు అవుతుంది. ఫస్ట్ వెంటిలేషన్ చూసుకోవాలి మీరు ఇల్లు కట్టేటప్పుడు. వెంటిలేషన్ ఉంటే ఇంట్లో మనశ్శాంతి ఉంటుంది. అలాగే మీరు పెయింట్లు వేసుకుంటే డార్క్ కలర్లు అస్సలు వేయొద్దు. డార్క్ కలర్ వేస్తే మైండ్ అంతా పిచ్చి పిచ్చి అనిపిస్తుంది. మీరు లైట్ ఐవరీ కలర్లు అలా వేసుకున్నారనుకో, ఇంట్లోకి రాగానే ప్రశాంతంగా అనేది అనిపిస్తుంది. ఇంకోటి టైల్స్ అయితే మీరు మంచి టైల్స్ యూజ్ చేసుకోండి. టైల్స్ కాకుండా మంచి గ్రనైట్ వేసుకుంటే బాగుంటుంది అనుకుంటాను నేనైతే. టైల్స్ అయితే కెమికల్తోనే తయారవుతాయి, ఇవి మొత్తం కెమికల్ ఉంటుంది. అవే గ్రనైట్ అనుకో, గ్రనైట్ కానీ మార్బుల్ కానీ న్యాచురల్ అన్నమాట, అవి ఏం ఎఫెక్ట్ ఉండదు. కింద బాటు పడ్డా కూడా మనకి చాలా గట్టి ఉంటుంది. బాటు పడ్డా కూడా మార్బుల్ అనేది పగలదు. అదే టైల్స్ అయితే పలిగిపిస్తుంది. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అయితే ఆ టైల్ మళ్ళీ దొరకదు, బ్రాండ్ చేస్తారు దాన్ని. అదే గ్రనైట్ అయితే మంచిగా ఉంటుంది అది. ఈ టైల్స్ వేస్తే కెమికల్ మీద మనం నడుస్తాం, దాన్ని జారిపోతుంది, కొంచెం ఎఫెక్ట్ కూడా ఉండొచ్చు. మన ఇంటికి దర్వాజాలు వాడాలనుకుంటే మీరు యాపవి అవంతా వాడొద్దు. అవి కొన్ని రోజుల తర్వాత ఉబ్బులు వచ్చి తీస్తే పెడితే వెళ్ళదు, అది డోర్ల గట్టిగా ఫిక్స్ అయిపోతుంది. మీరు టేక్ అయితే చాలా మంచిగా ఉంటుంది. మనకి డబ్బులు తక్కువ కావాలంటే మెయిన్ డోర్ ఒకటి టేక్ పెట్టుకొని మిగతావన్నీ స్లైడ్ వస్తున్నాయి ఇప్పుడు, స్లైడ్ డోర్స్ అలాగా సిల్వర్లు వస్తాయి, అది పెట్టుకోరి చాలా బాగుంటుంది. మనకు అది పెట్టుకోవడం వల్ల పెయింట్ ఖర్చు మిగులుతుంది, మళ్ళీ ఇంకా చెదలు రావు, పెయింట్ వేయాల్సిన అవసరం లేదు. మంచిగా మళ్ళీ అదే తొందరగా రెడీ చేసి ఇస్తారు, పెట్టేసుకోవచ్చు. చెక్క అనేది డ్యామేజ్ ఉంటుంది తర్వాత ఫ్యూచర్లో. దీనికి స్లైడ్ వేసుకుంటే మీకు దాంట్లో మెష్ వస్తుంది మంచిగా, గ్లాసుకు ఫినిషింగ్ మంచిగా ఉంటుంది, వుడ్డుకు అయితే చెదలు పట్టదు, ఇదైతే చాలా బాగుంటుంది. హాయ్ అన్న, హాయ్ కామెంట్ వచ్చింది. అదైతే చాలా మంచిగా ఉంటుంది. పెయింట్ గీయింట్ వేయాల్సిన పని లేదు దానికైతే మీరు. అట్లా మెయిన్ డోర్ ఒకటి మంచి టేక్ డోర్లు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ డబ్బులు బాగుంటే ఫస్ట్ క్వాలిటీ పెట్టండి, లేదంటే సెకండ్ క్వాలిటీ పెట్టండి. థర్డ్ క్వాలిటీ అయితే అస్సలు తీసుకోవద్దు, అందులో గ్రైన్స్ అనేది ఉండవు, గ్రైన్స్ అనేది చాలా ఉండవు. వల్ల అయితే పైసలు బగ్గుంటే ఫస్ట్ క్వాలిటీ పెట్టుకోండి. చెక్కలు అయితే చాలా మంచిగా ఉంటాయి, మంచి మందం ఉండేది చూడాలి. చెక్క కూడా బాగా ఎండిపోయిన మొద్దు చూసుకొని మంచిగా కోయించుకోవాలి. ఎండిపోయిన ఉంటాయి కదా, మన బాగా ఎండాలి, ఎండితే బాగుంటుంది చెక్క. అదే పచ్చి మీద వేసినాం అనుకో ఉబ్బుతుంది, అది ఉబ్బిన తర్వాత డోరు సరిగా పట్టవు అవి.
అలాగా అదైతే పెట్టుకోవచ్చు. పెయింట్ వేసుకున్నా కూడా హై రేంజ్లో కావాలంటే హై రేంజ్లో ఉంటాయి, తక్కువ రేంజ్లో అంటే తక్కువ రేంజ్లో ఉంటాయి. మీరైతే మీడియం రేంజ్లో వేసుకోవాలి, బాగుంటుంది. హై రేంజ్లో పోయినా కూడా పైసలు ఎక్కువ అవుతాయి. మళ్ళీ సంవత్సరానికి 2 సంవత్సరాలకు మళ్ళీ వేసుకుంటారు, డబ్బులు వేస్ట్ కాకుండా. మీరు అది ఇంటికి సంబంధించి మీరు వైర్లు వాడాలనుకుంటే బగ్గ పైసలు ఉంటే మీరు హవిల్స్ వాడండి, చాలా బాగుంటుంది. నాకైతే కామెంట్లు వస్తున్నాయి, నాకు ఇంగ్లీష్ ఏం అర్థమవుతలేదు. తెలుగు అయితే కొంచెం కొంచెం అర్థమవుతుంది అన్న. నువ్వేం పెట్టినావో అర్థం కాదు నాకు, ఒకటే అయితే అర్థమైంది అన్న అనేది లాస్ట్లో ఉన్నది. అది కిందిది అయితే నాకు అర్థం కాలేదు. తెలుగు అయితే కొంచెం కొంచెం వస్తుంది, ఫుల్ కూడా రాదు. ఇంగ్లీష్ అయితే అసలే రాదు, ఏమనుకోవద్దు. వైర్లు వచ్చేసరికి ఫెరలెక్స్ బాగుంటుంది, ప్రతి ఒక్కరు ఫెరలెక్స్ వాడుతారు పెద్ద పెద్ద బిల్డింగ్లకి. మీరు కట్కలు వాడాలంటే యాంకర్ వాడండి, గోల్డ్ మెడల్ వాడండి, చాలా బాగుంటాయి. బగ్గ పైసలు ఉంటే అవి కూడా హెవెల్స్ వాడండి, బాగుంటాయి అవి అయితే. సిమెంట్ వచ్చేసరికి మీకు గట్టిగా ఉండాలంటే స్లాబ్లో అల్ట్రాటెక్ వేసుకోండి. స్లాబ్లో గోడలు అయితే గోడలు వచ్చేస్తే బిర్లా వాడండి, చాలా మంచిగా ఉంటుంది బిర్లా. వేరే తక్కువలో వస్తే క్రాక్స్ ఎక్కువ వస్తాయి. మీరు సలాకల స్టీల్కి వచ్చేసరికి జిందాల్ వాడండి. మన దగ్గర డబ్బులు ఉన్నాయంటే అదేంది టాటా వాడండి, చాలా మంచిగా ఉంటుంది. మనం మిడిల్ క్లాస్ కాబట్టి జిందాల్ వాడండి. జిందాల్ కానీ ఫెరారా ఏదో ఉంటుంది, అవి కూడా బాగుంటాయి. మీరు సింక్ కిచెన్ కాడ బండలో సింక్ అనేది అస్సలు చేపియద్దు, తర్వాత అవి లీకేజ్ అవుతాయి. ఏడ గోడలకెళ్ళి చిన్న లీకేజ్ వల్ల ఒక మూలలో వెళ్తే ఇంకో మూలలో లీకేజ్ అవుతుంది. అది మీరు సింక్ వేసుకునేటప్పుడు స్టీల్ తీసుకోండి, చాలా మంచిగా ఉంటుంది. స్టీల్ అయితే లీకేజ్ అయ్యే అవకాశం ఉండదు, ఓన్లీ మధ్యలోకి వెళ్ళి వెళ్ళిపోతాయి నీళ్ళు. మీరు బండలలో వేపిస్తే గ్యాప్లలో ఇడుస్తుంది అది, తర్వాత అలా ఉంటుంది అది. ట్యాపులు కూడా మంచి ట్యాపులు ఉంటాయి. నాకైతే ఇంగ్లీష్లో కామెంట్ వస్తే నాకు అర్థం కాదు, ఓన్లీ తెలుగు. తెలుగు కూడా అంతంత మటుకే వస్తుంది. ఇది మన ఇల్లు, హౌజు, కిరాయి ఇల్లు ఇది. కిరాయి రెంట్ హౌస్ కామారెడ్డి నుంచి లైవ్ వస్తుంది మీకు. ఇది ఏంది?
ఏం పేరు ఇది?
ప్రణీత్. ప్రణీత్.
ఇంకా అంతే. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నాది ఇళ్ళలో రికార్డ్ చేస్తాను, దాంట్లో కింద కామెంట్ పెట్టండి. నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకొని అక్కడే రిప్లై ఇస్తా. ఈ లైవ్లో ఇంగ్లీష్ నాకు అర్థమయ్యే కాదు. మేము షార్ట్ వీడియోలు తీస్తాం కదా, దాంట్లో కామెంట్ చేస్తే నేను ట్రాన్స్లేట్ చేసుకొని దానికి ఆన్సర్ చెప్పగలుగుతా. ఇంతే. జై శ్రీరామ్. నేను కామెంట్ ఆఫ్ చేసిన, మీకు ఎట్లా వచ్చిందో ఏమో.